హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఇక్కడ కస్టర్డ్ వెనిలా ఐస్క్రీమ్ తయారు చేస్తున్నాను. ఫస్ట్ ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక అర లీటర్ దాకా పాలు పోసుకొని కొంచెం వేడెక్కిన తర్వాత 3 స్పూన్ల దాకా వేరే బౌల్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత కస్టర్డ్ పౌడర్ అర స్పూన్ దాకా, స్పూన్నర తీసుకుంటే సరిపోతుందండి. తీసుకొని మొత్తం కలుపుకోవాలి. ఆ పాలల్లో కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిగతా పాలు స్టవ్ మీదనే వేడవుతున్నాయి. అవి చిక్కబడేదాకా కలుపుతూ ఉండాలండి. బాగా చిక్కబడుతూ ఉండాలి. చూడండి, దాదాపు చిక్కగా అవుతున్నాయి. కలుపుతూనే ఉండాలండి పాలు. తర్వాత ఒక 2 స్పూన్ల దాకా పంచదార వేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టు వేసుకోండి పంచదార. అలాగే కస్టర్డ్ పౌడర్ కలిపిన పాలు కూడా వేసేసుకొని మొత్తం కలుపుకోవాలి. చిక్కబడేదాకా కలుపుతూనే ఉండాలండి. చూడండి, దాదాపు చిక్కబడ్డట్టే. ఇదంతా కొంచెం వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి. ఒక అర స్పూన్ దాకా వేసుకొని కలుపుకొని చల్లారేదాకా పక్కన పెట్టుకొని మిక్సింగ్ బౌల్ తీసుకొని ఆ పాలని ఆ మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఐస్ క్రీమ్ బౌల్ తీసుకొని దాంట్లో వేసుకోవాలి. వేసుకొని చూడండి ఎంత బాగుందో. ఎట్లా కవర్ని మొత్తం కవర్ చేయాలండి. ప్లాస్టిక్ కవర్ తీసుకున్నానండి ఇక్కడ నేను. తర్వాత మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో 2 అవర్స్ దాకా పెట్టుకోవాలి. 2 అవర్స్ పెట్టుకున్న తర్వాత ఐస్ క్రీమ్ ఇలా చూడండి దాదాపు గడ్డగట్టిపోయింది. అలాగే స్పూన్తో మొత్తం మిక్స్ చేయాలండి. మళ్ళీ మిక్స్ చేసిన తర్వాత ఇలా ఉంటుంది. ఇలా అయిన తర్వాత మళ్ళీ ఆ కవర్ అనేది కవర్ చేసుకొని దాని మీద మూత పెట్టుకొని మళ్ళీ 2 అవర్స్ దాకా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అప్పుడు ఐస్ క్రీమ్ అనేది అయిపోతుంది. అంటే మొత్తం 5 అవర్స్ దాకా పడుతుందండి. తర్వాత చూడండి గట్టిగా అయిపోయింది. ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోయింది. మనం షాప్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఈజీ ప్రాసెస్లో తయారు చేసుకోవచ్చండి. అంతే అండి, కస్టర్డ్ వెనీలా ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.